Tula Rashi వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ తేదీల్లో మీకు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. ఆ స్త్రీ ఎవరు, మీకేం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. Tula Rashi వారు చాలా అందంగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కనుక చాలా అదృష్టవంతులని కూడా చెప్పొచ్చు. వీరికి ఈ యొక్క రోజుల్లో ఏంటంటే మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ తేదీల్లో Tula Rashi వారికి ఒక స్త్రీ వల్ల ఏంటంటే కనుక ఎన్నో మార్పులు జరుగుతాయండి. ఆ స్త్రీ రహస్యంగా రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళుతుంది. ఆ స్త్రీ ఎవరో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియోని చూడండి. అలా చూస్తేనే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా వీడియో చూస్తే చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేయండి. Tula Rashi వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో ఏంటంటే కనుక చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక కలుపుకుపోయే రకం అన్నమాట వీళ్ళు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏంటంటే కనుక వీరు మాట్లాడరండి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారనమాట. దీనివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారని చెప్పొచ్చు. కొంతమంది వీరి నుండి దూరమైన వారు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే మొహం మీదే మాట్లాడటం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి కొంతమందికి ఏంటంటే నచ్చదనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చిన్నప్పటి నుంచి కూడా అండి పేదరికంతోనే అంటే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరికైనా కుటుంబం, బరువు, బాధ్యత ఇవన్నీ కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారండి. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందన్నమాట. Tula Rashi వారికి శుక్రుడు అధిపతి కాబట్టి నాలుగు రోజులు కూడా గ్రహబలం వీరిపైన ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల ఏంటంటే కనుక అఖండ రాజయోగం కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరగబోతున్నాయి. Tula Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక ధైర్యంగా ఎదుర్కొంటారనమాట. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. నానుకున్న వాళ్ళ కోసం ఏదైనా సరేనండి వీళ్ళు చేస్తారని చెప్పొచ్చు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటాడనమాట అంటే ఉంటారనమాట. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎంత కష్టపడతారంటే గనక అంత కష్టపడుతూ ఉంటారండి. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులండి. కష్టపడుతూనే ఉంటారనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో ఏంటంటే మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు తొలగిపోతాయండి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. అప్పుల బాధల నుండి మీకు విముక్తి కలుగుతుంది. అనుకున్న పనులు జరుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక Tula Rashi వారికండి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, వైశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు Tula Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరించబోతుంది. నాలుగు రోజుల్లో కాలం బాగా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్న ఇబ్బందులు పోగొట్టుకోగలుగుతారు. మీకు మనశ్శాంతి లభిస్తుంది. అలానే మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండబోతుంది. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు ప్రారంభమవుతున్నాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే ఒకటి గుర్తుపెట్టుకోండి.
మీరేంటంటే అందరి మీద జాలి చూపిస్తారండి. అయ్యో పాపం పోనీలే, వీళ్ళు కూడా బాగుపడతారు కదా, వీళ్ళు కూడా బాగుంటారు కదా అనుకుంటారు. కానీ వాళ్ళు బాగుపడేది పక్కన పెడితే మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటున్నారండి. మీ చుట్టూదా ఏంటంటే కనుక చెప్పాలంటే చాలామంది శత్రువులు ఉన్నారండి. రోజు రోజుకి ఏంటంటే కనుక శత్రువులు తగ్గట్లేదండి, పెరిగిపోతున్నారు. మీరు ఎదిగితే చూసి ఓర్వలేని వారు ఉన్నారు. మీ వా అంటే బాగుపడితే చూసి అంటే ఇలా ఓర్వలేని వారు ఉన్నారు. మీ చుట్టూదే ఎంతో మంది ఉన్నారండి. ఎవరికి ఎంత హెల్ప్ చేయాలో అంతే చేయండి, అంతకు మించి ఎక్కువగా హెల్ప్ చేయకండి. అలానే కాకుండా నా అన్న వాళ్ళ కోసం మీరు హెల్ప్ చేయండి, కాదని అనట్లేదు. కాకపోతే ఏంటంటే కనుక మీరు కష్టాల్లో పడి వాళ్ళకి హెల్ప్ చేసి ఆ తర్వాత వాళ్ళతో ఏంటంటే కనుక ఇలా శత్రుత్వాలను పెంచుకునే కన్నా వాళ్ళని దూరం పెట్టండి. ఏదైనా సహాయం ఉంటే మీకు అంటే డబ్బు సహాయం మాత్రం చెయ్యకండి. ధనం మీరు ఎవరికి ఇచ్చినా కానీ తిరిగి రాదండి మీ చేతుల ద్వారా. కాబట్టి డబ్బు సహాయం అయితే అసలు చెయ్యకండి. ఎవరైనా ఏదైనా హెల్ప్ అడిగితే చేస్తాను చెప్పండి, కానీ ఎంత చేయాలో అంతే చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వీరు చాలా కష్టపడతారండి. తులారాశి వాళ్ళకి ఏంటంటే కనుక కష్టపడితేనే అంటారు కదా, రెక్కాడితేనే డొక్కాడే పరిస్థితి ఉంటుందండి తులారాశి వారికి. కష్టజీవులు, కానీ తెలివితేటలు ధైర్యం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఏ పని చేసినా లోతుగా పరిశీలిస్తారు. ఏదైనా పనిని మొదలు పెట్టాలంటే కనుక ఆ పనిని బాగా ఆలోచించి ఆ తర్వాత ఏంటంటే కనుక ఏంటంటే కనుక నిర్ణయం తీసుకుంటారనమాట. అలానే ఏది పడితే అది చెయ్యటం, అలానే కాకుండా ఏంటంటే కనుక నష్టాల్లో అంటే ఇబ్బంది పడిపోవటం, ఇలా కాకుండా ఏంటంటే కనుక ఆలోచించి పనులు చేస్తారు. అందుకే పని చేసే దగ్గర వీరికి మంచి గుర్తింపు, గౌరవం అనేది ఉంటుంది. ఎందుకంటే పనుల్లో ధీట అండి వీళ్ళు, అంటే చాలా చక్కగా రాణించగలుగుతారు. రాని పని అంటూ ఏది ఉండదు తులారాశి వారికి. ఏదైనా సరే ఏంటంటే ఒకసారి చూస్తే ఇలానా అన్నట్టుగా నేర్చేసుకుంటారనమాట. అలాంటి టాలెంట్ అనేది వీళ్ళల్లో ఉంటుంది. వీరు మంచి తెలివితేటలు, టాలెంట్ని కలిగి ఉండే వ్యక్తులండి తులారాశి వారు. తులారాశి వారికి ఎంత ధైర్యం ఉంటుందో అంత ఏంటంటే వీళ్లకు ఎంత తెలివి ఉంటుందో, ఎంత ధైర్యం ఉంటుందో అంతకు మించి టాలెంట్ అనేది ఉంటుంది. అలానే కాకుండా మంచితనం అనేది కూడా ఉంటుంది. అలానే ఏంటంటే కనుక వీళ్లకు చెప్పాలంటే కనుక ఈ రోజుల్లో అండి బాగా అదృష్టం వరించబోతుందండి. ఎప్పుడూ ఉండనంత సంతోషంగా ఉండబోతున్నారు. కొన్ని కష్టాలు తీరుతాయండి, కొన్ని బాధలు అంటే వెళ్ళిపోతాయి. కొంచెం ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. విద్యార్థులకు వారి కళ నెరవేరుతుందండి. మంచి స్థాయికి చేరుకుంటారు. విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు తెలివితేటలు, ధైర్యం కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ కూడా విద్యార్థులు అధైర్యపడకుండా చక్కగా చదువులో రాణించే అవకాశం అయితే ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు ఏంటంటే కనుక మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవండి. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. తులారాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంటారు. వారి కోసం జీవితంలో ఎన్నో కోల్పోతారండి. తులారాశి వారికి నాలుగు రోజుల్లో ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే వీళ్ళు ఏంటంటే తిండి తిప్పలు మానేసి మరీ ఏంటంటేనండి వీరు చక్కగా అండి అంటే నా అనుకున్న వాళ్ళకు హెల్ప్ చేయటం కానీ, పనుల్లో రాణించటం కానీ, అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. ఇక ఈ నాలుగు రోజుల్లో ఏంటంటే కనుక ఒక స్త్రీ వల్ల మీకు ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అండి. ఈ నాలుగు రోజుల్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఆశీస్సులు ఎక్కువగా మీ పైన ఉంటాయండి. ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో కొలువు తీరుతుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళింది, మీ ఇంటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోయింది కాబట్టి ఈ నాలుగు రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా ఇందులో మనకు కార్తీక మాసం కూడా ఉంది కాబట్టి ఇలా ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా ఇల్లు శుభ్రంగా ఉంచుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఈ నాలుగు రోజులు కూడా అండి అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. అలానే కాకుండా ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మీకు మంచి చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ధనానికి సంబంధించిన ప్రతి సమస్య తీరుతుందండి. డబ్బు సమస్య ఎక్కువగా ఇబ్బంది పెట్టడం, ధనం అనేది చేతికి రాకపోవటం, స్ట్రక్ అయిపోవటం, అప్పులు ఎక్కువగా ఉండి కొంచెం బాధపడిపోతున్నారు కదా, ఇబ్బంది పడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు ఆ సమస్య తీరుతుందండి. సమయానికి డబ్బు రావటం, అప్పు తీరటం, అప్పుల నుంచి కొంచెం బయటపడటం. అలానే కాకుండా ఏంటంటే చాలామంది కూడా డబ్బు ఇచ్చారు, వాళ్ళు మోసం చేశారు, ధనం ఇవ్వటం లేదని బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక తిరిగి మళ్ళీ మీ డబ్బు మీ దగ్గరికి రావటం ఇలాంటివి జరుగుతాయి అనమాట. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం తీరిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఎలా ఉంటుందండి, అంతా కూడా మంచి జరుగుతుందండి. ముఖ్యంగా ధన సమస్య తీరుతుందండి. చాలామంది కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని దీపాలు, ధూపాలు, నైవేద్యాలు, వ్రతాలు, నోములు ఇలాంటివి చేస్తారు. కానీ ఈ Tula Rashi వారిని నేరుగా ఏంటంటే కనుక ఆ తల్లి అనుగ్రహిస్తుందనమాట. అంటే లక్ష్మీదేవి మమ్మల్ని ఎలా అనుగ్రహిస్తుందండి అంటే కనుక గ్రహాలు క్రమంగా పనిచేస్తాయండి. గ్రహస్థితి అనేది సరిగ్గా ఉంటుంది. ధన ద్వారాలు మూసుకుపోకుండా తెచ్చుకొని ఉన్నాయి కాబట్టి మీకేంటంటే కనుక ఇక్కడ సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగబోతుంది. సంపాదించింది ఏంటంటే కనుక ఎక్కువగా వృధా ఖర్చులు కాకుండా ధనం అనేది ఒక మితిగా ఖర్చు అయిపోతుందండి. డబ్బుకు సంబంధించిన ఏదైతే ప్రాబ్లం ఉందో అదంతా కూడా తీరిపోతుందండి. ఇంక ఇబ్బంది ఉండదండి. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. చాలా హ్యాపీగా ఉంటారు. ఈ యొక్క నాలుగు రోజులు కూడా అందరితో కలిసిమెలిసి ఉండండి, ఎవరితో గొడవ పడకండి. అలానే కాకుండా మీ పర్సనల్ విషయాలను ఎవరికి షేర్ చేసుకోకండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉన్నారనమాట. అందుకే పర్సనల్గా ఏవైనా విషయాలు ఉంటే నా వాళ్లే కదా అనుకుంటాం, కానీ నా వాళ్ళు కాదు, వాళ్ళు శత్రువులని గుర్తించండి. ఎవరికి కూడా మీ పర్సనల్ ఏది కూడా చెప్పకండి, అసలు పంచుకోకండి మీ విషయాలను. మీ విషయాలను ఏంటంటే కనుక మీ మనసులోనే పెట్టుకోండి. దుఃఖమైనా అది మీ మంచికే, అలానే కాకుండా బాధ అయినా మీ మంచికే. కాబట్టి ఏంటంటే కనుక ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఇలా ఉన్నాను, ఇలా సంపాదించుకున్నానని ఏవి కూడా మన గురించి మనం చెప్పుకోకూడదనమాట. అలా చెప్పుకుంటే పాడయ్యారనుకోండి, చూసి నవ్వే వాళ్ళు ఉన్నారు. అదే బాగుపడ్డారనుకోండి, చూసి ఎరవి అంటే చూసి ఏడ్చే వాళ్ళు చుట్టూదానే ఉన్నారనమాట. అందుకే ఎవరికి కూడా ఏ పర్సనల్ విషయాలు చెప్పకండి. మీ అంటే లైఫ్ ఏంటి, మీరేంటి అది మాత్రమే మీరు చూసుకోండి, కానీ మీ గురించి నలుగురికి చెప్పుకోకండి.
ఆ తర్వాత మీరే చులకనైపోతారండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే కొన్ని అప్పులు తీరుతాయండి. అప్పుల పరంగా కూడా మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పొచ్చు. ఫైనాన్షియల్గా ఆర్థికంగా మీకు బాగుంటుందండి. రావాల్సిన బకాయిలు కావచ్చు, పెట్టుబడులకు మంచి అవకాశాలండి. మీ వ్యాపారం బాగా సాగుతుంది. వ్యాపారాన్ని ఏంటంటే కనుక చిన్నగా ఉందండి వ్యాపారం, కొంచెం పెద్దగా పెట్టుకోవాలనుకుంటున్నాం, పెద్దగా వ్యాపారాన్ని పెంచుకోవాలనుకుంటున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు అద్భుతంగా ఉండబోతుందండి. అలా కూడా ఏంటంటే కనుక వ్యాపారంలో కొంచెం మార్పులు చేర్పులు చేయటం, వ్యాపారాన్ని కొంచెం పెద్దదిగా చేసుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పటివో డ్రీమ్స్ ఇప్పుడు అంటే నెరవేరుతాయని చెప్పొచ్చు. ఇక మీకు ఇక్కడ ఏంటంటే కనుక పెట్టుబడులకు మంచి అవకాశాలండి. కాబట్టి పెట్టుబడులు పెట్టుకోండి, మీకు బాగానే ఉంటుంది, నష్టాలు అయితే జరగవు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు మధ్యవర్తిత్వం మీరు వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్త. అంటే సంతకాలు చేసేటప్పుడు చూసుకోండి, మధ్యవర్తిగా మీరు వ్యవహరిస్తారు కదా, అలాంటివి చెయ్యకండి. వాటి వల్ల ఏంటంటే కనుక బాగానే ఫస్ట్ బాగుంటుంది, తర్వాత మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. నల్లటి వస్త్రాలు ధరించకండి. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ముఖ్యంగా ఏదైనా పని మీద వెళతారు కదా, ధనానికి సంబంధించి, లేదంటే కనుక మీ పర్సనల్గానైనా సరేనండి, ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు ఏంటంటే తులసి కోట దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని, అమ్మ మేము వెళ్ళొస్తాం తల్లి, మాకు మంచి జరిగేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అలా వెళితే ఏమవుతుందంటే కనుక వెళ్ళిన ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే వెళ్ళేటప్పుడు ఒక లవంగాన్ని తీసుకొని నోట్లో వేసుకొని వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక వెళ్ళే పనుల్లో ఆటంకాలు అనేవి రావండి. వెళ్ళే పనుల్లో ఏంటంటే కనుక ఇబ్బందులు రాకుండా ఉండటానికి ఈ లవంగం అనేది ఉపయోగపడుతుందండి. ఎందుకంటే లవంగం లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అలా నోట్లో వేసుకుని వెళ్ళటం వల్ల మంచి చేకూరుతుందని పురాణాలలో చెప్పబడుతుందండి. Tula Rashi వారికి అయితే చక్కగా పనిచేస్తుంది కాబట్టి ఇంకా ఆచరించండి. అలానే కాకుండా ఇంట్లో వీలుంటే ఒక అంటే రోజు చూసుకుని లక్ష్మీదేవిని ధూపధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. ఇంకా ఇలా ఏంటంటే కనుక అమ్మవారిని పూజించి ఒక రెండు యాలక్కాయలు తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఒక అంటే చెప్పాలంటే కనుక ఒక రోజంతా కూడా వదిలేసి ఆ తర్వాత మరుసటి రోజు ఆ యాలక్కాయలను తీసుకొని మీ పర్సులో పెట్టుకుంటే ధనం నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుంది. మీకేంటంటే కనుక పర్సు ఎప్పుడు కూడా నిండుగా కనిపిస్తుందండి. ధనం లేక నరకం చూసేవారికి ఇదైతే మంచి పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి వీలుంటే దీన్ని కూడా ఒకసారి ఆచరించుకోండి. మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. దీనివల్ల ధనం వస్తుంది. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, రుణబాధను తీసేస్తాయి, ఆర్థికంగా బాగా కలిసొచ్చేలాగా చేస్తాయి. ఎప్పుడైతే మానవుడు అంటే చేతులతో పరిహారం చేసి తన వద్ద పెట్టుకుంటాడో అప్పుడు అతని జీవితం మారటం అనేది జరుగుతుంది అని మనకేంటంటే కనుక ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. Tula Rashi వారికి అయితే ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది కాబట్టి ఆచరించండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. ఆ తల్లి సుగంధ ద్రవ్యాల్లో యాలకులను ఎక్కువగా ఇష్టపడుతుంది. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక లవంగాన్ని అంటే నోట్లో వేసుకుని తులసి కోట దగ్గర నమస్కారం చేసుకుని వెళ్ళండి. అలానే ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు రెండు లవంగాలను తీసుకొని సారీ అండి యాలకులను తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకున్న తర్వాత పర్సులో అంటే పర్సులో దాచుకుంటే మూడు నెలల వరకు కూడా ఉంటాయన్నమాట. మూడు నెలల వరకు కూడా పెట్టుకొని మూడు నెలల తర్వాత వాటిని తీసేసి పడేయండి. అలా కూడా ఫలితం వస్తుంది. నిరంతరం డబ్బు అనేది మీ దగ్గరికి రావటం అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మీ దగ్గరికి చేరుతుంది. ధన సమస్య మొత్తం తొలగిపోతుందండి. ఇక ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి.
ఇంకేంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ప్రతిదీ కూడా మీరు ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకుంటారండి, బాగా రాణించగలుగుతారు. ఈ మూడు రోజులు ఈ నాలుగు రోజులు కూడా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఎప్పుడు చూడనంత హ్యాపీగా మీరు అంటే హ్యాపీనెస్ని చూడగలుగుతున్నారు. అది పిల్లల పరంగా కావచ్చు, భార్యాభర్తలు విడిపోయిన వారు కలుస్తారు, ప్రేమికులు కూడా విడిపోయిన వాళ్ళు కలుస్తారు, అన్ని రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అలానే సమస్యలు కూడా తీరుతాయని మనం చెప్పుకోవచ్చు.